గంగు, ఏమైంది?
ఇంగో నీతోని మాట్లాడి ఒర్రి ఒర్రి ఇంగో ఇట్లా అయినా. నేను గిట్లా చచ్చిపోతే నీ పేరు లీటర్ల రాసి చచ్చిపోతా.
హ? నేనేమన్నా? నువ్వేమో వేసుకున్నావు?
నాకేమన్నా అయితే నీ బాధ్యతనే.
అయ్యో అత్తమ్మ, అయ్యో అత్తమ్మ, మా అత్తమ్మకి ఎప్పుడు ఇట్లా కాలే, నువ్వే ఏదో చేసినావు.
హ? హ? నేనేం చేసినా? నేనేం చేయలే. హాస్పిటల్ కూడా పంపా మరి.
అద్దు, ఏట అద్దు, మా అత్తమ్మకి ఏమన్నా కావాలి, అప్పుడు చెప్తా నీ సంగతి.
హ? నేనేం చేయలే. హ? ఏ కావాలండి, 10,000 తీసుకో, నువ్వు హాస్పిటల్ చూపెట్టు మేము. అరే పారా.
అత్తమ్మ, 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 ఆడు మైండ్ లేవు లేవు.
ఏంటి?
అబ్బా, మంచి పని చేసినావు అత్తమ్మ.
మరి లేకుంటే ఏంది? అది తాపకు పైసలు పైసలు అని అత్తే మనం ఊకుంటామా?
మొత్తానికైతే మళ్ళీ ఇంకో 10,000 ఆడి దగ్గర వసూలు చేసినాం.
మరి ఇంకేంటి, దసరాకు సీరలు కొనుకొచ్చుకుందాం పాయ్.
అవు, మంచిగా బోల్తా పడగొట్టినావు అన్ని.
<laughs>